పాతపట్నం నియోజకవర్గంలో కొత్తూరు మండలం కొత్తూరు గ్రామంలో ఉన్న అంగన్వాడీ కేంద్రం 1లో ఉన్న చిన్నపిల్లలు, అంగన్వాడీ సిబ్బంది విషసర్పాల భయంతో బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. ఈ రోజు అంగన్వాడీ కేంద్రంలోకి మళ్లీ విషసర్పం ప్రవేశించింది. దీంతో చిన్నారులు, సిబ్బంది భయాందోళనతో బయటకు పరుగులు తీశారు. ఇలా ఈ అంగన్వాడీ కేంద్రంలో లోపలికి విషసర్పాలు రావడం నాలుగోసారి. అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా లాభం లేకుండా పోయింది. ఈ అంగన్వాడీ కేంద్రం చుట్టూ పిచ్చి మొక్కలు, పొదలతో నిండిపోయింది. దీనివల్ల విషసర్పాలు రావడం జరుగుతుందని పిల్లల తల్లిదండ్రులు, స్థానికులు వాదన. ఇప్పటికైనా ఉన్నతాధికారులు మా సమస్యను దృష్టిలో ఉంచుకుని తక్షణమే కొత్తూరు అంగన్వాడీ కేంద్రం 1 చుట్టూ ఉన్న పొదలు, పిచ్చి మొక్కలను కొట్టించి అంగన్వాడీ కేంద్రం పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండేలా చూడాలని, అందుకోసం తక్షణమే చర్యలు తీసుకోవాలని అంగన్వాడీ సిబ్బంది మరియు పిల్లల తల్లిదండ్రులు, స్థానిక గ్రామస్తులు తమ వేదనను వ్యక్తం చేస్తున్నారు.
ఏ నాగుపామే సర్పం ఎత్తుంది.
ఎత్తుందా?
అదేట సర్పం? ఏ పిల్లలందరూ బయట పెట్టు, బయట పెట్టు.
ఎలాంటమ్మా, ఏటి చేస్తాము? వీడియో తీస్తున్నావా?
ఆ, ఏటమ్మా?
ఆ గోడ నుండి వచ్చేస్తే
అలా పట్టుకుంది, కింద ఏటుంది? ఏ, వాళ్ళందరికి బయటికి పంపించు, బయటికి పంపించక్క. అక్క, వాళ్ళందరికి బయట పెట్టు.
ఏ, మీరు బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి.
పిల్లలందరూ బయటికి పదండి.
ఏ, మరి మీరు చెప్పాలండి.
అమ్మా, ఎక్కడికి వస్తాను అమ్మా?
ఏం చేస్తాము? నేను చెడిపోతే
గ్యాస్ బండకు పట్టేసా, ఆ మూల ఉండేది.
ఇందాకే నేను కదా చెప్తున్నానమ్మా.
అది ఆ కన్నం నుంచి వచ్చిందా?